జై హింద్. నా పేరు Kalyani from Maharaja Autonomous College, Vizianagaram. ఇక్కడ జరుగుతున్న thirteen Andhra battalion A T C camp G V P Vizag లో ఇక్కడ మేము టెన్ డేస్ క్యాంప్ చేయడానికి వచ్చాము. ఇక్కడ ఎప్పుడు ఎన్సిసి వాళ్ళు ఓన్లీ ఇవే కాకుండా పర్యావరణం గురించి కూడా ఎప్పుడు చేస్తూ ఉంటాం స్టూడెంట్స్ ని. ఇప్పుడు చాలా మంది డిఫారెస్టేషన్ చేస్తున్నారు, చాలా ఇల్లులు కడుతున్నారు. దానివల్ల చాలా వరకు జంతువులు కూడా చనిపోతున్నాయి. ఆక్సిజన్ లేక చాలా మంది కూడా మరణిస్తున్నారు. దానివల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ప్రతి ఒక్క మొక్క నాటి, ఫారెస్టేషన్ చేసి, మొక్కల్ని పెంచి మనం మనం కాపాడు.
నా పేరు ఏ Manovilas Karthik, senior under officer, Maharaja College, Vizianagaram. ఇప్పుడు థర్టీన్ ఆంధ్ర బెటాలియన్ వారు కండక్ట్ చేస్తున్న ఏటీసీ క్యాంప్ నుండి నేను మాట్లాడుతున్నాను. పర్యావరణాన్ని రక్షిద్దాం, పర్యావరణాన్ని ప్రేమిద్దాం అంటే ఇప్పుడు మేము ఎన్సీసీ క్యాడెట్స్ ద్వారా ఈ పర్యావరణంలో ఒక వచ్చే పొల్యూషన్ని కంట్రోల్ చేద్దామని మేము ఈ గ్రీన్ సొసైటీ వాళ్ళతో పాల్గొని ట్రీ ప్లాంటేషన్ అలాగే ట్రీ ప్లాంటింగ్ అనే ఈ రెండు కార్యక్రమాలు చేస్తున్నాం. పర్యావరణ దినోత్సవం వస్తుంది కదా, సో ఇందు ఇందులో భాగంగా ఇప్పుడు మేము ఏంటంటే మన పొల్యూషన్ మనం తగ్గించుకొని, మన చెట్లు మనం పెంచి, మన ఆక్సిజన్ని మనమే ఎక్కువ చేసుకొని, ఓజోన్ పొరని మంచిగా డెవలప్ చేసుకొని, ఎటువంటి యూవీ రేస్ రాకుండా మన పిల్లల్ని, మన భవిష్యత్తు తరాలని మనమే కాపాడుకుందామని నా కోరిక. అలాగే మన ఇప్పుడు వాతావరణంలో పొల్యూషన్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. మన బళ్ళు, అలాగే రిఫ్రిజిరేటర్లు, ఫ్రిడ్జ్, ఏసీలు మనం అందరూ ఎక్కువగా వాడడం వల్ల వాతావరణంలో ఈ పొల్యూషన్ ఎక్కువ అవడం కారణం వల్ల మనకే తిరిగి ఒంటికి డ్యామేజ్ అవుతుంది. అలాగే మనకి వివిధ రకాల వ్యాధులు రావడానికి కూడా ఈ పొల్యూషన్ అనేది మెయిన్ రీజన్. కాబట్టి ప్రతి ఒక్కరు మీ ఇళ్లల్లో, మీ పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటి పరి మొత్తాన్ని ఈ ఎన్విరాన్మెంట్ అంతా పరిశుభ్రంగా ఉంచాలని నేను కోరుకుంటున్నాను.
కళ్యాణి, నేను ఇక్కడ మహారాజ్ అటానమస్ కాలేజ్ విజయనగరంలో చదువుతున్నాను. విశాఖపట్నంలో జరుగుతున్న జీవీపీ కాలేజ్ లో ఎన్సిసి టెన్ డేస్ క్యాంప్ చేయడానికి వచ్చాము. ఇందులో ఈరోజు ఫిఫ్త్ డే సార్ మాకు ఎన్విరాన్మెంటల్ డే గురించి చెప్పడం కోసమని జూ పార్క్ తీసుకొని వచ్చారు. ఇక్కడ మేము సీడ్ బాల్స్ అనేవి చేసాము. ఈ సీడ్ బాల్స్ వల్ల మాకు ఏం ఉపయోగం అని కూడా సార్ చెప్పారు. ఈ సీడ్ బాల్స్ త్రో చేస్తే దానివల్ల మొక్కలు పెరిగి చాలా వరకు పర్యావరణం అనేది చాలా వరకు కాపాడొచ్చు అని చెప్పేసి మాకు మా చేత ఈ సీడ్ బాల్స్ అనేవి చేయించారు. మా చేత ఇవన్నీ చేయించడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you.
చరణ్ సృష్టి వరల్డ్ స్కూల్ నుంచి వచ్చాం. థర్టీన్ ఆంధ్ర బెటాలియన్ క్యాంప్ అవుతుంది ఇప్పుడు మాకు. అందుకు ఆ సార్ ఏమొచ్చి మాకు తీసుకొచ్చారు ఇక్కడికి. గ్రీన్ రెవల్యూషన్ కోసం నేర్పించారు. సీడ్ బాల్స్ కూడా తయారు చేయించారు మా చేత. దాని దానికోసం సీడ్ సీడ్ బాల్స్ ఎలా తయారు చేయాలంటే మట్టి, మట్టి డంగ్ డంగ్ని కలిపేసి ఉండగా చేసి మధ్యలో సీడ్ పెట్టి ఆరబెడతాం. ఆరబెట్టినాక అవి ఆరిపోయినాక కొండల దగ్గరికి వెళ్ళి కొండల మీద విరిస్తే అవి మొక్కలు వస్తాయి. దానివల్ల గ్రీన్ రెవల్యూషన్ బాగా అవుతుంది. డిఫారెస్ట్రేషన్ చేయకుండా గ్రీన్ రెవల్యూషన్ పెంచ పెంచడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. Thank you.